ముందుగా మనం కుండ కడిగి పసుపు కుంకుమ పెట్టుకుందాం. తర్వాత కంకణం కట్టుకుందాం. మామిడికాయ ముక్కలు కట్ చేసుకుందాం. మిరియాల పౌడర్ చేద్దాం. మామిడికాయ చిన్న చిన్న పీసులు చేసి చింతపండు, మిరియాలు, మామిడికాయ ముక్కలు అన్నీ కుండలో వేసుకుందాం. చింతపండు పిసికి మిరియాల పౌడరు, మామిడికాయ ముక్కలు, బెల్లం అవన్నీ వేసుకుని మనం పచ్చడి చేసేసుకుందాం. చూసారు కదా, మిరియాలు, చింతపండు, బెల్లం, మామిడికాయ ముక్కలు, పులుపు, చేదు, ఒగరు, వేప పువ్వు. వేప పువ్వు కంపల్సరీ వేసుకోవాలి. మిరియాల పౌడర్ వేసుకోవాలి. అది పచ్చడి, దేవుడికి ఇష్టమైన పచ్చడి. ప్రతి సంవత్సరం మనం ఉగాది కంపల్సరీ చేసుకోవాలి. దేవుడి కాడ ఫస్ట్ పూజ చేసుకొని దేవుడికి అన్ని నైవేద్యం అన్నీ పెట్టుకోవాలి. పసుపు గౌరమ్మని చేసుకుని కుడుకలో పోక, ఖర్జూర అవన్నీ పెట్టుకోవాలి. కలశం చేసుకోవాలి. దేవుని కాడ అన్నీ రెడీ చేసుకోవాలి. కంపల్సరీ అండి. మోదుగు పూలు, వేప మండలు, మామిడాకులు కంపల్సరీ. దేవుడికి జంజాలు. మనకు చేతనైతే డబ్బు, బంగారం అవి కూడా పెట్టుకోవచ్చండి. మా ఇంట్లో మా మామగారు పనిచేస్తారండి. మా ఆయన అయితే ఆటో డ్రైవరు. డాకాలు ఉంది మాకు. దీన్ని పూజ చేసుకుంటాం బొట్లు పెట్టుకొని. బ్రహ్మంగారు కదా, మన ఇంట్లో కూరాడు కూడా పూజించుకోవాలి. దేవుడికి ఆరతిచ్చుకోవాలి. దేవుడికి ఆరతి ఇచ్చినాక అందరం దండం పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఈశాన్య మూల మనం గరుడ స్తంభం ఇస్తాం కదా, అక్కడ కూడా కంపల్సరీ ఆరతిచ్చుకోవాలి, దీపం ముట్టించుకోవాలి అక్కడ కూడా. తర్వాత చూడండి, దేవునికి ఇష్టమైన ముగ్గు అది, లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గు. ఆ మూల ఈశాన్య మూల వేసుకోవాలి. ఇక దేవుడికి బచ్చాలు, పప్పు, పెరుగు, దద్దోజనం, పచ్చడ ఇవైతే ఇష్టం. ఇక్కడ కూడా లక్ష్మీదేవి ముగ్గు వేసుకోవాలి. ఈ నైవేద్యాలన్నీ పెట్టుకోవాలి. ఆరగింపు చేయాలి దేవుడికి.
దేవుడికి ఆరగింపు మంచిగా చేసినాక కళ్ళు మూసుకొని దండం పెట్టుకోవాలి కంపల్సరీ. బచ్చాలు మన ఇష్టం, 5 రకాలు చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. నాకు టైం లేదు కాబట్టి ఇంతవరకు చేసిన. ఇవన్నీ పెట్టుకోవాలి కంపల్సరీ. మన చేతనైనంత తర్వాత కొబ్బరికాయ కొట్టుకోవాలి. దేవుడికి ఆ పచ్చడి ఆడ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఇప్పుడు పూజ రెడీ అయింది. చిన్నపిల్లల్ని తీసుకొచ్చుకొని వాళ్ళకి ఆరతిచ్చి వాళ్ళకు కూడా మంచిగా భోజనం పెట్టాలి మనం. చిన్నపిల్లలు దేవునితో సమానం కదా. వాళ్ళకు బొట్టు పెట్టి కంకణం కట్టి వాళ్ళకు కడుపు నిండా భోజనం పెట్టుకోవాలి. ఆ దేవుని కాడ వండిన స్వీట్లు చిన్నపిల్లలకు పెట్టాలి. పిల్లలకు కంకణం కట్టాలి కంపల్సరీ. ఇప్పుడు వాళ్ళకి భోజనం పెడదాం. పచ్చడి గ్లాసు నిండా పచ్చడి పెట్టి, చిన్నపిల్లలు కదా సరిపోతుంది వాళ్ళకి భోజనం. చాలా చక్కగా తింటున్నారు. నాకైతే సంతోషంగా ఉంది చిన్నపిల్లలు రావడం. తినండి నాన్న, మంచిగా ఉందా? నచ్చినాయా నాన్న? వాడికి ఇష్టం అంటే ఆ పచ్చడే తాగేస్తుండు. అమ్ములు కూడా మంచి, వెరీ గుడ్. నాకైతే మా ఇంటికి దేవుళ్ళు వచ్చినట్టే అనిపించింది చిన్నపిల్లలు ఇంట్లోకి వస్తే. ఓకే అండి, చిన్నపిల్లలతో పాటు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RAMESH RYTHU. ఈరోజు వచ్చేసి ఉగాది పండుగ కాబట్టి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీరు కూడా ఈ న్యూ ఇయర్లో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మన RAMESH RYTHU అనే ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇదే ఓకే ఫ్రెండ్స్, బాయ్.